హాయ్ అండి, హద్వితల్ని అయితే హాస్పిటల్కి తీసుకెళ్తున్నమాట అండి. బాగా ఏడుస్తుంది. తనకైతే నాలుగు గంటల నుంచి అయితే ఈవినింగ్ అయితే నాలుగు గంటల నుంచి ఫుల్గా ఫీవర్ వస్తుంది. ఇంకా ఐదు అయితే అవుతుంది. ఇప్పుడు అయితే హాస్పిటల్కి తీసుకెళ్దామని చెప్పేసి రెడీ అయ్యామాట అండి. మా అమ్మాయి అయితే అక్టోబర్ రెండు అయితే కనుక ఫీవర్ అయితే వచ్చిందండి. మూడు తరపున అయితే ఇంటి దగ్గర ఉంచాము. మళ్ళీ నాలుగో తరపున అయితే తనకైతే ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్ళామంటే అది కూడా మార్నింగే తీసుకెళ్ళామాట. అక్కడైతే ఇది దీనికి ఫీవర్ ఎందుకు వస్తుందంటే మనకి గాలి బిళ్ళలు వస్తాయి కదండి. ఇంకా బిళ్ళ వల్ల అయితే కనుక తనకి నొప్పి వస్తుందన్నమాట. నొప్పి రావడం వల్ల ఫీవర్ అయితే వస్తుంది మనకి. దానికి ఇంతకుముందు మామయ్య గారికి వెళ్ళినప్పుడు అయితే ఇది దోమలు కుట్టేయండి. అక్కడైతే గోకొండ వల్ల మూడు సెకండ్ల కింద వచ్చాము. సలుపుకేమో మనకి గాలి బిళ్ళలు వస్తాయి. అలాగే నాకు కూడా పాదం దగ్గర ఉంటే పాదానికి పాదం కింద పాదం దగ్గర సెగ్గడ్డ వస్తే దానికైతే కనుక నాకైతే నాకు ఇది గాలి బిళ్ళ వచ్చింది కానీ టూ డేస్ ఉండి తగ్గిపోయింది ఫీవర్ వచ్చినా కానివ్వండి. మా హద్వితలకి ఏటో కానీ ఇది గాలి బిళ్ళలో కాదు కానివ్వండి, బాగా నొప్పి వస్తుంది, విపరీతంగా ఏడుస్తుందండి. ఇంకా చెప్పేసి డాక్టర్ గారి దగ్గరికి అయితే తీసుకెళ్ళమాట. బాగా పెద్దగా వాస్తుందన్నమాట. ఇంకా అందుకే హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళామండి. మా అబ్బాయిని అయితే ఇంతకుముందు ఇదే హాస్పిటల్లో చూపించేవాళ్ళం అని చెప్పి తీసుకెళ్ళాను. కానీ ఆడికి వెళ్ళాక అయితే కనుక జస్ట్ వన్ డే ఉందండి తన ఫీవర్ వచ్చి. మెడికల్ షాప్లో మెడిసిన్ వాడడం అంత మంచిది కాదు కదా అని తీసుకెళ్ళాము. తీసుకెళ్తేనేమో కదా పదిగా నొప్పికి అయితే ఏదో ఒకటి ఇస్తారు కదా అని చెప్పి వెళ్తే వాళ్ళైతే బ్లడ్ టెస్ట్లు అన్నీ చేయించారండి. వేస్ట్ కానీ చేయించేసి అయితే కనుక తర్వాత వచ్చేసి మా బ్లడ్ బ్లడ్ టెస్ట్లో అయితే కనుక మా టైఫాయిడ్ ఉందని చెప్పారన్నమాట అండి. జస్ట్ ఒక వన్ డేకైనా అసలు తను నీరసంగా కూడా లేదు, యాక్టివ్గా ఉంది, ఫుల్గా ఆడుతుందండి. అలాంటి పాపను పట్టుకెళ్ళి హాస్పిటల్ అడ్మిట్ చేయమని అడిగారండి అతను. నాకు అసలు అతను క్లియర్ కట్గా కూడా చెప్పట్లేదు అనమాట. ఏదో జంకినట్టు చెప్పారు. నాకు అనిపించింది ఏంటి వన్ డేకైనా హాస్పిటల్ జాయిన్ చేయమంట అనిపించింది. మెడిసిన్ అయితే రాయండి ఫస్ట్, తర్వాత అయితే నేను మా ఆయన గారిని అడిగి వస్తానని చెప్పేసి ఇంక నేనైతే ఇంటికి అయితే వచ్చాను. తర్వాత అయితే ఆ రిపోర్ట్ ఉంటే మా అమ్మాయిని అయితే ఆంధ్ర హాస్పిటల్లో చూపించామని మేము ఇంతకుముందు ఆ డాక్టర్ గారికి అయితే చూపించామాట. చూపెడితే ఫోటో పెడితే ఆవిడ అసలు అడ్మిట్ ఏం చేయక్కర్లేదు, అతను ఇచ్చిన మందులు కూడా పెట్టినమాట. ఈ మందులు వాడండి తగ్గిపోద్దని చెప్పింది. సరే అని చెప్పేసి ఇంకా మందులు అయితే వాడమాట. హాస్పిటల్లో ఇలా ఇలా ఉన్నారండి. మనమైతే ఏదో గోరు నొప్పి వెళ్తే అలా ఏదో మనకి ఇంకోటి ఏదో చెప్తున్నారు, అలా ఉన్న పరిస్థితి అయితే అది ఏం నమ్మాలో కూడా అర్థం కావట్లేదు. వాళ్ళు డబ్బుల కోసం ఎలా చేస్తున్నారో ఏంటో నాకు అర్థం అర్థం కావట్లేదండి. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా మేడం గారు అయితే వాడమన్నారు కదా, అదే వాడాం కానీ తగ్గిందండి. ఒక నాలుగు రోజులు పోయాక తగ్గింది. మళ్ళీ శనివారం అయితే మళ్ళీ వచ్చేసిందండి, పెద్దగా వచ్చింది అన్నమాట. మళ్ళీ మళ్ళీ ఫీవర్ వచ్చేసింది. ఇంకా మార్నింగ్ అయితే మేము ఫీవర్ మందు అయితే వేయలేదు, ఎందుకంటే తనకి వేసినా వేయకపోయినా నొప్పి ఉన్నప్పుడు మట్టుగా తనైతే బాగా ఏడుస్తుంది. మళ్ళీ నొప్పి తగ్గిపోతే జ్వరం కూడా ఆటోమేటిక్గా తగ్గిపోతుందండి. ఇంకా ఒక త్రీ డేస్ అయితే చూసామండి. ఒక టూ డేస్ త్రీ డేస్ చూసామాట. మేడంకి అయితే చెప్పాము ఇలా ఉందండి పరిస్థితి అంటే సర్లే అని చెప్పేసి ఇంకంటే పాప అక్కడే ప్రీమెచ్యూర్ బేబీకి పుట్టిన పాప అక్కడ ట్రీట్మెంట్ చేసామాట. తనకు కొంచెం ప్రాబ్లం అయితే అందుకే ఇంకేమన్నా మేడం మేడం గారిని అడుగుతామాట. ఇంకా మేడం గారిని అడిగాము. మేడం గారు అయితే అన్నారు ఇంకా వాళ్ళు అయితే కనుక ఇంతకుముందు ఇక్కడ మేము మదర్స్ మదర్ స్పెషాలిటీ ఇదే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అయితే చెప్పారండి. ఇక్కడైతే చిల్డ్రన్స్ డాక్టర్ అయితే ఇంతకుముందు అక్కడ ఆంధ్ర హాస్పిటల్లోనే ఆవిడైతే జాబ్ చేశారంట. ఇంకా అందుకోసమని ఇక్కడికైతే బాగా చూస్తారని చెప్పేసి పాపనైతే ఇక్కడికైతే తీసుకొచ్చామండి. అందుకనే ఇంకా అక్కడికైతే తీసుకెళ్ళదన్నమాట. ఎందుకంటే ఇప్పుడు డాక్టర్లు ఎలాగ ఉన్నారంటే మనం నమ్మేమనుకుంటే మన నెట్టేట్టు ముంచేస్తున్నారు. వాళ్ళకి సొంత హాస్పిటల్ ఉన్న వాళ్ళు మరీ నమ్మకూడదు అన్నమాట అండి. ఎందుకంటే మనం ఏదో జ్వరంగానే వెళ్ళామనుకోండి వీళ్ళు ఇంకా నాలుగైదు కలిపే చెప్తున్నమాట మనీ కోసమని. వాళ్ళ హాస్పిటల్ అంతా ఖాళీగా ఉందని చెప్పేసి ఎవరినొకరిని జాయిన్ చేసుకోవాలని చెప్పేసి ఇంకా అలా చేస్తున్నారు వాళ్ళైతే కనుక.
నాకు నిజంగా అదే అనిపించింది. ఎందుకంటే మా అమ్మాయి జస్ట్ రెండో తారీఖున జ్వరం వచ్చింది, అది కూడా మధ్యాహ్నం వచ్చింది. మూడో తారీఖున అయితే తనైతే కనుక ఇంట్లో ఉందండి. అది కూడా ఫీవర్ అస్తమాటికి రాలేదండి తనకి. ఇలాగా నొప్పి వచ్చినప్పుడే వస్తుంది. ఆ ఫీవర్ ఆ నొప్పికి మందు వేయకపోయినా తగ్గిపోతుంది, కానీ కాకపోతే మన భయం మనకు ఉంటుంది కదా అని చెప్పి చిన్న చిన్నపిల్లల విషయంలో అసలు చేయకూడదు అని చెప్పేసి తీసుకెళ్ళమాట అండి. అదేదో నొప్పి తగ్గినాక ఇస్తారని చెప్తే అతను ఏమాటకి వెళ్ళాక టైఫాయిడ్ ఇది అది అంటున్నారు అనమాట అండి. నిజంగా మనం అది నమ్మేసి అక్కడ జాయిన్ అయ్యి ఉంటే మనకి అక్కడ ఒక ముప్పై వేలు అలా ఊడిపోనమాట అండి. తర్వాత అయితే హాస్పిటల్ దగ్గరికి వెళ్తే మేమైతే ఫైవ్కి వెళ్ళిపోయామండి. మేడం అయితే సిక్స్కి వస్తుంది అన్నారు. ఇంకా మా అబ్బాయి స్కూల్ అయితే ఫైవ్ ఫార్టీకి, ఇంకా ఇది దాని ఇంకా దగ్గరలోనే ఉంటుంది అన్నమాట అండి స్కూల్ అయితే అటువైపుకి. ఇంకా ఎందుకులే అని చెప్పేసి నేనైతే ఫస్ట్ అయితే ఐదు నలభైకి స్కూల్ వెళ్తారు కదా అని చెప్పేసి ఇంకా అప్పుడు వెళ్దాం అనుకున్నాం. కానీ ఇంక ఈ లోపల ముందు వెళ్ళిపోయి మేమైతే మా అబ్బాయిని అయితే స్కూల్ దగ్గరికి వెళ్ళిపోయామండి. మా అబ్బాయిని అయితే ఇంకా ఫోన్ చేసి వచ్చామని చెప్పామాట అండి.
ఇంకా మా అబ్బాయి అయితే వచ్చేసారన్నమాట. ఆడికైతే ఏదో గిఫ్ట్ ఇచ్చారు. అది వచ్చి రాగానే వీడికి ఏమన్నా స్కూల్లో జరిగిన వెంటనే చెప్పాలి, చెప్పకపోతే అస్సలు ఊరుకోడమాట. ఇంకా అక్కడే బ్యాగ్ తీసి ఇవన్నీ చూపిస్తున్నమాట. ఇంకా అప్పుడు ఇంకా మాకు టైం ఉందిలేండి. మేము వచ్చింది ఐదున్నరకి, ఐదు ఇరవై అయితే ఐదు ఇరవైకి ఆ టైంకి అయితే వచ్చామాట. హద్వితల్ని ఎంత ఫేవర్లో ఉన్నా కానీ వాళ్ళన్నీ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది. ఎప్పుడన్నా అంతే అండి, చక్కగా పిలుస్తుందండి, పండు అని పిలుస్తుంది, లేదంటే అన్నయ్య అని పిలుస్తుంది అన్నమాట. చక్కగానే ఎంతో మంచి గుడ్ గర్ల్ అండి తినైతే కనుక. ఎంత ఫీవర్ ఉన్నా కానీ తను ఎంత నొప్పిగా ఉన్నా కానీ మన అస్సలు ఇబ్బంది పెట్టదండి. ఎంతో బాధ ఉంటే కానీ ఎత్తుకొని మనం కూర్చోమంటది, కానీ అలా విపరీతంగా ఏడుస్తూ ఉండదండి తనైతే కనుక. కానీ అస్తమాట ఏడది ఇసిపించింది మాట అండి. నొప్పి వచ్చిన మాటకి మన ఎత్తుకోమంటది, ఎత్తుకొని కూర్చుంటే సరిపోతుంది అన్నమాట. ఇక్కడ నుంచి అయితే ఇంకా హాస్పిటల్కి వెళ్ళడానికి బయలుదేరాము. ఇంకా టైం అయితే పది నిమిషాలు ఉందని చెప్పేసి దారిలో అయితే కనుక టీ అయితే తాగేసామాట. తాగేసి తర్వాత అయితే ఇంకా ఇంటి దగ్గర ఏం తాకుండా వచ్చామాట. మళ్ళీ ఇంటికి వెళ్ళాలంటే చాలా దూరం ఇక్కడ నుంచి అక్కడికైతే కనుక. అప్పుడైతే ఇక్కడికి వచ్చేసి ఇంకా హాస్పిటల్ దగ్గరికి వచ్చాము. మేడం అయితే చూసారండి. చూసాక ఒక పావు గంట అయితే కూర్చొని ఈ లోపల మేడం అయితే వచ్చారు. చూసారండి. చూసి ఇదైతే మనము చెప్పలేమండి, దీన్ని మనం టెస్ట్ అయితే చేయాలన్నారన్నమాట అండి.
స్కానింగ్ అయితే చెయ్యాలన్నారు. సరే అని చెప్పేసి అన్నమాట అండి. స్కానింగ్ సెంటర్ ఇప్పుడు ఇప్పుడు వెళ్ళినా ఉంటుందో ఉండదో అనుకున్నాం, మళ్ళీ రిపోర్ట్ కోసం వెయిట్ చేయాలి కదా అని చెప్పి అనుకున్నమాట అండి. ఇంతకుముందు నా ప్రెగ్నెంట్లో మా హద్వితలు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అదే సెంటర్ వెళ్ళేదన్నమాట. ఇప్పుడైతే ప్లేస్ మార్చేశారు, శ్రీకృష్ణ స్కాన్కి అక్కడికి వెళ్ళాలన్నారు. కానీ ఇంకా మార్నింగ్ అయితే వెళ్దాము, ఇంకా రిపోర్ట్ ఈ లోపల మార్నింగ్ ఏదో ఒకటి విషయం తెలుస్తుంది, పైగా మార్నింగే రిపోర్ట్ తీసుకుని ఇంకా హాస్పిటల్కి వెళ్ళొచ్చు కదా అన్నట్టుగా అనుకున్నాను అనమాట. నాకు ఎప్పటి నుంచో నేను ఇలాగ కేకులు అవి తిందాం అనుకుంటాను, కానీ పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. నేను బయట ఫుడ్ ఎక్కువగా తిన్నాను, అప్పుడప్పుడు మట్టుగా తింటూ ఉంటానండి బిర్యానీ గట్టని. నాకు స్నాక్స్ గట్ట ఎక్కువ తిన్నమాట, ఇంట్లో కూడా తిన్నా, అలాగని బయట తిన్న ఎప్పుడన్నా తినాలనిపిస్తేనే తినేస్తాను అనమాట అండి. ఈరోజు లోపలికి వెళ్ళినందుకు రెండు వందల రూపాయలు ముప్పై రెండు వందల ముప్పై రూపాయలు అయితే బొక్కెట్టుకున్నమాట అండి. ఇక్కడైతే కనుక ఇంకా లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళిన తర్వాత కేక్ ఉంటుంది, కూల్ కేక్ ఒకటి తీసుకున్నమాట అండి. లావా కేక్ అంటే అది ఒకటి తీసుకున్నమాట. డోనట్స్ అవన్నీ ఇప్పుడు కొంచెం ఒకసారి కూడా తినలేదు మేమైతే కనుక అండి.
ఇంకా ఇది లోపలికి వెళ్ళాం కదా కొన్ని అయితే చూసామండి. మా ఆయన గారు అయితే నేనైతే లావా కేక్ ఒకటి ఆర్డర్ పెట్టుకున్నాను. తర్వాత వచ్చి మా అబ్బాయి డొనట్ అండి. తర్వాత వచ్చి ఇలాంటి ఎప్పుడు తినలేదు అన్నమాట, చూడడం అని చూసాం కానీ నాకైతే కేకులు గట్ట తిన్నాము, కూల్ కేక్ గట్ట బర్త్డే గట్ట కోస్తాం కదా అప్పుడైతే తిన్నాంలేండి. తర్వాత మా ఆయన గారు అయితే కర్రీ పప్పు ఇవన్నీ చాలా టేస్ట్గా ఉన్నాయి, బాగానే ఉన్నాయండి. కర్రీ పప్పు కూడా చాలా బాగుంది. ట్వంటీ రూపీస్ ఎయిటీన్ రూపీస్ అన్నమాట అండి. ఇవైతే కనుక ఉన్నాయండి ఎక్కువ రేట్ అండి. Lava cake sixty rupees, donut కూడా సిక్స్టీ రూపీసే. తర్వాత వచ్చేసి కూల్ కేక్ ఉంది కదా, వైట్ ఏదో కేక్ అంటే అదైతే నైంటీ రూపీస్ అన్నమాట అండి. ఇంకా మా ఆయన గారిని అడిగాను, ఫస్ట్ టైం అండి ఇలా వాటికి రావడం. నేను మామూలుగానే తింటాం కానీ ఇంట్లో కూల్ కేక్ గట్రా తెచ్చుకొని తింటాం కానీ బయట నుంచి అయితే ఇలా బయటకు వెళ్ళి కూర్చొని తినడం ఇదే ఫస్ట్ టైము. మా ఆయన గారు అయితే ప్యాక్ చేసామన్నారు కానీ నేనైతే ఇక్కడే కూర్చొని తిందాం సరదాగా అని చెప్పాను అనమాట. ఇంకా తినేసి ఇక్కడ నుంచి అయితే కనుక మేము దేవిచేకి అయితే వచ్చాము. ఎందుకంటే పాపకి మందు అయితే అయిపోయింది. మా మేడం అయితే కనుక ముందు డాక్టర్ రాశారు కదా అయ్యే వాడమన్నారండి. ఎందుకంటే ఇంకా ఆ డాక్టర్ గారు రాసిందే వాడమన్నారు, ఇంకా మళ్ళీ మేము రాయడం ఎందుకులే అన్నారు. ఇంకా పాపకి స్కానింగ్ చేశాక ఏమైంది ఏమిటని చెప్పి చెప్తానన్నారన్నమాట అండి. ఆ తర్వాత అయితే అప్పుడు మీరు మందులు రాస్తామని చెప్పి అన్నారు. సరే అని చెప్పేసి అన్నారన్నమాట అండి. అంటే లోపల ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందో లేదో తెలియాలి కదా అని అన్నారన్నమాట అండి. అంటే లోపల చీమున్న గట్టా ఉంటుంది కదా అన్నట్టు డైరెక్ట్గా మనం ఏ మందులు ఇవ్వలేము ఏంటో కూడా తెలుసుకోవాలని చెప్పి అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా వాళ్ళు మేము గజ్జల బిళ్ళ కాదనుకుంటున్నామండి. మేము ఏమి చేసిన మిస్టేక్ ఏమిటంటే ఒక రో రోజున్నర అదే పొద్దున్న సాయంత్రం మళ్ళీ మార్నింగ్ అయితే కనుక తనకైతే ఇలాగ ఇదే గాలి బిళ్ళ అనుకొని మాకైతే అసలు అలా చేస్తారని తెలియదు కానీ ఎవరో చెప్పారంట గాలి బిళ్ళలకైతే కనుక ఇలాగ మడమెట్టేసి పామాలంట అని చెప్పారు. ఇంకా అది చాలా తట్టుకోలేకపోయిందండి మా అమ్మ అయితే కనుక. అలా పామడం వల్ల చాలా నొప్పి అయితే ఎక్కువైపోయి చాలా ఏడ్చేస్తుందన్నమాట అండి. అది అలా పాడడం వల్ల ఇంకా ఎక్కువైపోయింది హద్వితలకి అయితే కనుక. నాకైతే ఇంకా ఒక రోజు నర అదే పొద్దున్న సాయంత్రం మళ్ళీ మార్నింగ్ వెళ్ళినప్పుడు ఇంకా నాకు చేయాలని చేయించాలనిపించలేదు అనమాట. అందుకే ఇంకా ఇంకొద్దులేండి ఇవాళ నుంచి హాస్పిటల్కి అయితే తీసుకెళ్దాం అంది. ఆవిడ కూడా తగ్గదు, తగ్గిదైతే పాటు తగ్గిపోవాలి, అలా మూడు పూటలు తగ్గిపోవాలని చెప్పింది. ఇంకా అని చెప్పేసి ఇంకా ఆ రోజు హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళామన్నమాట. తర్వాత అయితే మార్నింగ్ అయితే టెంపుల్కి వచ్చామంటే షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను, నాకు అసలు గుర్తులేదు కానీ ఈరోజు అస్సలు తిక్క మగలుగా ఉంది. అమ్మాయికి బాగాలేదు, ఇటు పక్క పనులు చేయాలని చిరాకు వచ్చేసిందండి. ఈ రోజు అయితే శనగల దండ ఎన్ని వేసి చేస్తారు కదా బృహస్పతికి, కానీ మా ఆయనగారు అయితే ఇంకా వచ్చాం కానివ్వండి క్లోజ్ అయిపోయింది మాట. పదకొండున్నరకు వచ్చాం కానీ ఆ టైంకి అంత అంత క్లీన్ చేసి అన్ని శుభ్రాలు చేస్తారంటే ఇంకా పెట్టినా ఉండదని చెప్పారు. సరే అని చెప్పేసి నవగ్రహాలు మాత్రం ప్రదక్షిణ చేశారన్నమాట. ఇలాగ దక్షిణమూర్తికి అదే శనగల దండ గట్ట అయినా కుదరలేదు, అది బండిలోనే ఉందని చెప్పారు. సరే అని చెప్పేసి ఇంకా మందులు తీసుకుని దేవసేపు నుంచి వస్తూ వస్తే ఇలా హాస్పిటల్కి అయితే వచ్చామాట. వచ్చేసి ఇలాగైతే ఇంకా దేవుడికి అయితే అదే దండం పెట్టేసుకుని మళ్ళీ అయితే బయలుదేరిపోయామాట అండి ఇంటికి. ఇంకా ఈ రోజు అయితే ఈవినింగ్ భోజనం చేసి నాకు అసలు గుర్తులేదు, ఎందుకంటే ఈ బా ఒంట్లో బాగోపోవడం అయితే అసలు ఏం తింటున్నా ఏం కూడా తింటలే కూడా తెలుస్తలేదండి. నాకు అసలు అన్నం కూడా తినబుద్ధి కావట్లేదు ఏంటి కానీ ఇలా ఉన్న వల్ల అయితే కనుక వాతావరణం ఇంట్లో మనుషులు బాగోపోవడం, ఇంట్లో పనులు చేసి నాకు అసలు ఖాళీ ఉండట్లేదు. దానివల్ల అయితే కనుక వీడియోస్ కూడా అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఇప్పుడు ఈ షా ఈ లాంగ్ వీడియో డిలీట్ చేసి చాలాసార్లు డిలీట్ చేశాను, ఎందుకంటే సరే బోల్ బోల్ ఏదో ఇలా సగం చేయకపోతే ఐదు ఐదు సెకండ్లు పది సెకండ్లు చేయకపోతే పెద్ద పెద్ద సౌండ్లు అయితే వచ్చేస్తున్నాయి. మళ్ళీ వెంటనే డిలీట్ చేసి మళ్ళీ అయితే మళ్ళీ వాయిస్ రికార్డ్ ఇలా నాలుగైదు సార్లు చేశాను చాలా మట్టుకు అయితే కనుక ఈరోజు అస్సలు బాగోలేదు అయితే ఇలాంటి. అందుకే వీడియోస్ కూడా కొంచెం నాకు అయితే తగ్గిపోయినాయి, లాంగ్ వీడియోస్ కూడా పెట్టలేకపోతున్నాను. ప్లీజ్ లైక్ చేయండి. Bye bye.